హాయ్ ఫ్రెండ్స్, థంబ్నెయిల్ చూశారు కదా, ఇందిరమ్మ చిన్న ఇంటికి ఎలివేషన్ పార్ట్ అవసరమా అని. ఆ మాట ఎందుకన్నానో మీరు ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. మనకు ఈ వీడియోలో కనిపిస్తున్న ఇందిరమ్మ ఇల్లు చూడ్డానికి చాలా పెద్దదిగా కనిపిస్తుంది కదా. So front side elevation part ఏదైతే ఉందో అది ఆ ఇంటి లుక్ మొత్తాన్ని డామినేట్ చేస్తుంది. నాకు తెలిసి ఈ ఇంటి owner elevation part and dome part and పిట్టగోడ ఏదైతే ఉందో వాటి మీద డిజైన్ కోసం ఎక్కువ ఖర్చు చేసినట్టయితే కనిపిస్తుంది. కేవలం ఇంటి లుక్ కోసం వీళ్ళు ఎలివేషన్ పార్ట్ని పెంచి లోపల గదులు ఏవైతే ఉన్నాయో వాటిని బాగా ఇరుకు ఇరుకుగా చేసుకున్నారు. సో చూస్తున్నారు కదా, ఎలివేషన్ పార్ట్ కోసం ఇక్కడ ఎంత ప్లేస్ అయితే వేస్ట్ అయిందో. సో ఈ ఇంటి వర్క్ వచ్చేసి 70% కంప్లీట్ అయితే అయిపోయింది. గవర్నమెంట్ రూల్ ప్రకారం ఎవరికైతే ఓన్గా ల్యాండ్ ఉంటుందో అందులో 600 స్క్వేర్ ఫీట్ వరకు ఇంటి నిర్మాణం చేసుకోవచ్చు అనే ఆర్టికల్ని నేను చదివాను. సో దాని ప్రకారం చూసుకుంటే వీళ్ళు ఎలివేషన్ పార్ట్ని కొద్దిగా తగ్గించేసి రూమ్ సైజుల్ని పెంచుకునే వెసులుబాటు అయితే వాడుకోలేదన్నమాట. మీకు ఇప్పుడు ఇంటి లోపల రూమ్స్ ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను. సో హాల్ వచ్చేసి ఎల్ షేప్ హాల్ అయితే డిజైన్ చేసుకున్నారు. సో ఈ ఎల్ షేప్ హాల్ కూడా చాలా అంటే చాలా ఇరుగ్గా అయితే కనిపించింది నాకు. సో అంత ఫ్రీగా అయితే ఏం లేదు. సో జనం ఒకేసారి చుట్టాలు కానీ అట్లా వచ్చినప్పుడు చాలా ఇరుకు ఇరుకుగా అయితే కనిపిస్తుంది. సో అండ్ ఇంటి పొడవును పెంచుకున్నారులే కానీ వెడల్పు విషయంలో అంత కేర్ తీసుకోలేదు వీళ్ళు. సో ఇంటి పొడవు చూడడానికి కనిపిస్తుంది, వెడల్పు అంత ఏమీ లేదు. సో చూస్తున్నారు కదా, L shape open hall. So kitchen వచ్చేసి ఇక్కడ వాల్ అనేది కట్టేసుకున్నారు, అడ్డంగా గోడ అయితే కట్టేశారు. సో నాకు తెలిసి ఆ కిచెన్ రూమ్ ఏదైతే ఉందో దాన్ని గోడ కట్టకుండా ఓపెన్గానే ఉంచుంటే వీళ్ళకి ఇంకా కొద్దిగా ఫ్రీగా అయితే ఉండేది. ఇప్పుడు కిచెన్ రూమ్ లోపల చూద్దాం. సో సెల్ఫ్లు అవన్నీ బిగించేశారు అండ్ పెయింట్ వర్క్ కూడా కంప్లీట్ అవ్వొస్తుంది. సో ఇది కిచెన్ రూమ్ అయితే. సో లోపల మొత్తం సెల్ఫ్లతో నింపేశారు కిచెన్ రూమ్ని. సో చూస్తున్నారు కదా, నాకు తెలిసి అయితే ఒక్క పర్సన్ వంట చేయడానికి అయితే వీలుగా అయితే ఉంటుంది లోపల. సో ఇద్దరు ఉంటే కనుక అటు ఇటు మెసలడానికి కూడా కొద్దిగా ఇరుగ్గానే కనిపిస్తుంది. అందుకే నేను చెప్పింది ముందే. సో ఆ గోడ ఏదైతే ఉందో కిచెన్ రూమ్కి కట్టిన గోడ, అది లేకుండా ఉండుంటే ఓపెన్ హాల్తో పాటు ఓపెన్ కిచెన్గా కూడా చాలా ఫ్రీగా అయితే ఉండేది వీళ్ళకి. ఇంటికి ceiling work and painting work and current work at a time మూడు వర్క్లు ఒకేసారి అయితే జరుగుతున్నాయి. సో ఇంటి లోపల మరి బెడ్రూమ్స్ రెండు డిజైన్ చేసుకున్నారు. సో బెడ్రూమ్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. టీవీ కేస్ చూస్తున్నారు కదా ముందు, అది కూడా చాలా దగ్గరగా ఉన్నట్టు కనిపిస్తుంది హాల్లో. సో ఇంటి బెడ్రూమ్ అయితే ఇదనమాట. సో ఇంటికి బెడ్రూమ్ అయితే డిజైన్ చేసుకున్నారులే కానీ నేను చెప్పాను కదా పొడవు అయితే ఉంది, సో వెడల్పు అనేది లేదు. సో రెండు బెడ్రూమ్స్లోనూ వీళ్ళు ఏ ఒక్క బెడ్రూమ్లోనూ అటాచ్డ్ బాత్రూమ్ అనేది డిజైన్ చేసుకోలేదు.
అటాచ్
ఒకవేళ అటాచ్డ్ బాత్రూమ్ డిజైన్ చేసుకున్న ఇల్లు చాలా ఇరుగ్గా ఉండడం వల్ల అంత ప్లేస్ అయితే ఉండేది కాదు పాపం వాళ్ళకి. బెడ్రూమ్లో అంత స్పేస్ ఉండేది కాదు. సో ఇప్పుడు మీరు చూసారు కదా బెడ్రూము, అందులో 6x5 double cot ఒక మంచాన్ని ఉంచితే ఒక పర్సన్ తిరగడానికి కొద్దిగా ప్లేస్ మాత్రమే ఉంటుందిలే కానీ రెండో పర్సన్ తిరగడానికి అయితే ప్లేస్ ఉండదు. సో ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్, చైల్డ్ బెడ్రూము. ఇందులో చూస్తున్నారు కదా, ఈ గోడ నుంచి అంటే మధ్య గోడ నుంచి ఎండ్ గోడ వరకు రెండు గోడలు కలిపి సెల్ఫ్ డిజైన్ అయితే జరిగింది. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు స్పేస్ అనేది ఎంత ఉందో. ఇందులో కూడా ఒక చిన్న మంచానికి మాత్రమే ప్లేస్ ఉంది. సో రెండు బెడ్రూమ్స్లోనూ ఏ ఒక్క బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది రాలేదు. సో ఎలివేషన్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని కొద్దిగా తగ్గించేసి సో రూమ్స్ పెంచుకునే దాని మీద వీళ్ళు అంటే రూమ్ స్పేస్ పెంచుకునే దాని మీద ఫోకస్ చేసుంటే ఇల్లు ఇంకా బాగుండేది. ఇలా ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ పార్ట్ ఈ ఇంటి లుక్ మొత్తాన్ని డామినేట్ చేసేస్తుంది. సో ఇలా ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ కాకుండా ఇలా పక్కకు లెఫ్ట్ సైడ్ వీళ్ళు నార్మల్ స్టెయిర్ కేస్ లాగా కిందకు దింపుకుని ఉంటే బాగుండేదే. అప్పుడు రూమ్ సైజులు పెరిగేవే, అటాచ్డ్ బాత్రూమ్ ఒక్కటైనా వచ్చేదే బెడ్రూమ్లో. సో ఇప్పుడు ఇక్కడ ఒక బాత్రూమ్ అయితే వస్తుందన్నమాట. సో ఇది బయట బాత్రూమ్ ఏరియా పార్ట్ అనమాట. సో ఈ ఇందిరమ్మ ఇంటికి ఇప్పటి వరకు బిల్స్ మ్యాక్సిమం అయితే కంప్లీట్ అయిపోయాయి. స్లాబ్ బిల్లు కూడా వచ్చేసింది అనమాట. సో ఇక లాస్ట్ బిల్లు ఒక్కటే ఉంది. మనకు సొంతంగా ల్యాండ్ ఉంటే 600 స్క్వేర్ ఫీట్స్ వరకు ఇంటి నిర్మాణం అనేది చేసుకోవచ్చు.
ఒకవేళ.
ఒకవేళ ఇందిరమ్మ ఇంటిని మీరు ఎక్స్టెన్షన్ చేయాలి అనుకుంటే ఏ విధంగా చేయాలో మన ఛానల్లో వీడియోలు అయితే ఉన్నాయి. వాటిని ఒకసారి చూస్తే మీకు ఒక ఐడియా అండ్ క్లారిటీ అనేది వస్తుంది. ఒకవేళ ఇందిరమ్మ ఇంటితో పాటు ఇంటిని ఎక్స్టెన్షన్ చేయాలనుకున్న పార్ట్ని కూడా మీరు కట్టడం స్టార్ట్ చేస్తే బిల్స్ అనేవి రావు. Please like and subscribe.